Hi guys, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఈవినింగ్ టైం స్నాక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను అనమాట. అవి ఏంటంటే అలసంద వడలండి. మీ ఏరియాలో ఏమని పిలుస్తారో నాకు కామెంట్ చేయండి. సో అలసందలకి బొబ్బర్లని కూడా అనొచ్చు అనమాట. కొన్ని కొన్ని విలేజెస్లో ఒక్కొక్కరు ఒక్కో విధంగా పిలుస్తూ ఉంటారనమాట. సో నేనైతే మాత్రం దీన్ని అలసందలు అనే అనే అంటానన్నమాట. ఈ అలసందలతో అస్సలు నూనె పీల్చుకోకుండా చాలా చాలా క్రిస్పీగా ఇంకా టేస్టీగా చాలా బాగుంటాయండి. మసాలా వడ కంటే ఈ వడ సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. సో వెంటనే చూసేయండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా, రండి. దీనికోసం ముందుగా ఇక్కడ అలసందల్ని నానబెట్టుకోవాలండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు అలసందల్ని వేసుకోవాలి. దీన్ని ఐదు నుంచి ఆరు గంటల పాటు నానబెట్టేసుకోవాలి. ఇలా అలసందలు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు మినపగుళ్ళు వేసుకోవాలండి. మీరు రెండు కప్పుల అలసందలు తీసుకుంటే రెండు స్పూన్ల మినపపప్పు యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఈ రెండింటిని కూడా ఫుల్గా వాటర్ని పోసేసుకొని దీన్ని ఐదు నుంచి ఆరు గంటల పాటు నానబెట్టేసుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్నారంటే చక్కగా నానిపోతాయండి. మీరు నైట్ నానబెట్టుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్లోకైనా సరే యాడ్ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. నేను ఇక్కడ ఐదు నుంచి ఆరు గంటల పాటు నానబెట్టేసుకున్నాను. మార్నింగ్ నానబెట్టానండి. నేను ఈవినింగ్ అంతా ఇవి చూసాను, చాలా బాగా నానిపోయండి. ఇప్పుడు వీటిని చక్కగా వాష్ చేసుకోండి. వాటర్ లేకుండా డ్రైన్ అవుట్ చేసేయాలి ఈ విధంగా. ఇలా డ్రైన్ అవుట్ చేసిన వాటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ని తీసేసుకొని ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మరీ మెత్తగా కాకుండా కొంచెం కచాపచాగా ఉండేటట్టుగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. జీలకర్ర ఇంకా ధనియాలు ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆరు నుంచి ఏడు వరకు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. మనము ఆ వడల్లోకి కారాన్ని అయితే యాడ్ చేయట్లేదు, పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాం కాబట్టి కారం పొడి వేయట్లేదు. సో మీరు తినే కారాన్ని బట్టి మీరు పచ్చిమిర్చిని ఒకటి రెండు తక్కువ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి అలసందల్ని నానబెట్టుకున్నాం కదా, మినపప్పు అలసందలు మిక్సీ జార్లో వేసుకొని దీన్ని సరిపడంత ఉప్పు యాడ్ చేసుకోండి. ఇలా ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తని పేస్ట్లా కాదండి, బరకగా ఉండేటట్టుగానే గ్రైండ్ చేసుకోవాలి. చూస్తారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇలా మీరు ఎన్ని వాయిల్ అయితే అన్ని వాయిల్ కిందన గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుని మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి.
మొత్తం కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసుకుని తీసుకున్న తర్వాత ముందుగా మనం పచ్చిమిర్చి ఇంకా జీలకర్ర ధనియాల పేస్ట్ని చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని కూడా ఇప్పుడు వేసేయండి. వేసిన తర్వాత మొత్తం పేస్టు ఇందులోకి బాగా కలిసినంత వరకు కూడా చేత్తో ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల చాలా చాలా బాగుంటాయండి. సో ఇందులోకి మీరు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇంకా కరివేపాకు ముక్కల్ని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొత్తిమీర ముక్కల్ని కూడా వేసేసుకోవచ్చండి. సో నేనైతే ఇక్కడ ఏం వేయట్లేదు, ప్లెయిన్గా చేస్తున్నాను అనమాట. ప్లెయిన్గా ఈ వడల్ని ప్రిపేర్ చేస్తున్నాను. కొంతమంది పిల్లలు అయితేనే ఇట్లా చేస్తే తినరు కదా, అలానే ప్లెయిన్గా చేస్తున్నాను. సో మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత చేత్తో ఈ విధంగా మరీ మందంగా కాకుండా అలానే పలుచగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుందండి. ఇంతించు మందంతో కనుక మనము వేసుకున్నామంటే చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని పెట్టేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిందో లేదో చిన్న పిండి ముద్దనేసి చెక్ చేసుకోండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ వడల్ని వన్ బై వన్ యాడ్ చేసుకోవాలన్నమాట. వెంటనే టర్న్ అవుట్ చేయకుండా ఒక అర నిమిషం పాటు అటువైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ అవుట్ చేయాలి. ఇలా చేసుకున్న తర్వాత రెండు వైపులు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో కనుక పెట్టారంటే తొందరగా కలర్ వచ్చేస్తాయి, లోపలైతే బాగా కుక్ అవ్వండి. సో రెండు వైపులు ఫ్రై చేసుకుని ఈ విధంగా ఒక పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే రెండో వాయి కిందను కూడా ఇట్లానే యాడ్ చేసుకోవాలి. మీరు పెద్ద కడాయి కనుక పెట్టారంటే ఒకటి రెండు సార్లకైతే అయిపోతాయి అన్నమాట. సో నేను కొంచెం కొంచెంగా వేసుకుని ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇవి కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసేసుకోవడమే. చూసారు కదా, అస్సలు నూనె పీల్చవండి. మనం ఎంత ఆయిల్ వేస్తామో అట్లానే ఉంటుంది. ఎలాంటి నూనె పీల్చుకోకుండా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా మంచి పోషకాలు ఉండే ఈ అలసంద వడలు అనేవి రెడీ అయిపోయాయి. మీరు ఎప్పుడైనా విన్నారా? ఒకవేళ మీరు ఎప్పుడు తినకపోతే వినకపోతే ఈ వీడియో చూస్తే వెంటనే ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తాయండి. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుందన్నమాట. ఈవినింగ్ టైం స్నాక్స్లో అయినా సరే ఇలా చేసి తినొచ్చు అన్నమాట, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా తినొచ్చు. దీంతో పాటుగా టమాటో కెచప్ ఇంకా దేనితో తీసుకున్నా సరే సూపర్ ఉంటుంది. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపించింది అనుకుంటే నా ఛానల్ని తప్పకుండా ఒక లైక్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పోస్ట్ చేసే లేటెస్ట్ వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్.